గణపతికి గరికె అంటే ఎందుకంత ఇష్టం? అనలాసురుడి మంటను చల్లార్చిన రహస్యం. గణపయ్యకు లడ్డూలు, ఉండ్రాళ్ళు అంటే ఇష్టమని అందరికీ తెలుసు. కానీ సామాన్యమైన గరిక అంటే ఆయనకు ఎందుకంత ప్రాణం? బంగారం కంటే గరికనే ఎందుకు ఎక్కువగా కోరుకుంటాడు? దీని వెనుక అనలాసురుడు అనే భయంకరమైన రాక్షసుడి కథ ఉంది. అనలాసురుడు తన కళ్ల నుంచి, శరీరం నుంచి వచ్చే అగ్నిజ్వాలలతో ముల్లోకాలను దహించేవాడు. దేవతలందరూ భయంతో వినాయకుణ్ణి శరణు వేడారు. ఆ రాక్షసుణ్ణి అంతం చేయడానికి గణేశుడు వాడిని అమాంతం మింగేశాడు. రాక్షసుణ్ణి మింగిన తర్వాత అసలు సమస్య మొదలైంది. అనలాసురుడి వేడి వల్ల గణేశుడి కడుపులో భరించలేని మంట పుట్టింది. ఆ మంటను తగ్గించడానికి దేవతలందరూ ప్రయత్నించారు. చంద్రుడు తన చల్లదనాన్నిచ్చాడు, విష్ణువు తన పద్మాన్ని ఇచ్చాడు, శివుడు చల్లని పాములను చుట్టాడు. కాని గణేశుడి బాధ తగ్గలేదు. చివరికి కొంతమంది ఋషులు వచ్చి అత్యంత సామాన్యమైన 21 గరికె పోచలను, అంటే గడ్డిని గణేశుడి తలపై ఉంచారు. ఆశ్చర్యంగా ఆ మంట వెంటనే తగ్గిపోయింది. అనలాసురుడి భయంకరమైన వేడిని హరించగల ఔషధ శక్తి మరియు శీతల గుణం ఆ గరికకు మాత్రమే ఉంది. అందుకే గణేశుడు సంతోషించి, నాకు బంగారు ఆభరణాలు కంటే భక్తితో సమర్పించే ఈ గరికయే ఎక్కువ ఇష్టం అని వరమిచ్చాడు. అప్పటి నుండి వినాయక పూజలో గరికకు అంత ప్రాముఖ్యత వచ్చింది. గణేశుడు మనకు నేర్పిన పాఠం: భగవంతుడికి ఆడంబరాలు, ఖరీదైన బహుమతులు ముఖ్యం కాదు. స్వచ్ఛమైన మనస్సుతో సమర్పించే చిన్న పత్రం, గరికె కూడా ఆయన అనుగ్రహాన్ని ఇస్తుంది. సరళతమే దైవానికి దగ్గరి దారి. మీరు పూజలో గణపతికి గరికె సమర్పిస్తారా? కామెంట్స్లో తెలియజేయండి.